నీ ముందర నడుచువాడు యెహోవా,
నీ ముందర నడుచువాడు యెహోవా,
ఆయన నీకు తోడైయుండును.
ఆయన నీకు తోడయుండును,
ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు, భయపడకుము.
భయపడకుము, విస్మయమెందుకని ఇజ్రాయేలందరి ఎదుట అతనితో చెప్పెను.
ఇది వాగ్దానం కాదు, దీంట్లో వింటున్న విషయం మనకు వాగ్దానం. ఏం చెప్తున్నారు? ఒక్కొక్కటిగా మనం చూసుకున్నట్లయితే, నీ ముందర నడిచేది నీ దేవుడే, ఆయన నీకు తోడుగా ఉన్నాడు, ఆయన నిన్ను ఎప్పుడు విడువడు, నిన్ను ఎడబాయడు, భయపడకు. దీంట్లో ఇంకోటి చెప్తున్నాడు, విస్మయమొందకమని ఇజ్రాయేలీయులు అందరి ఎదుట అతనితో చెప్పాను. అందరి ఎదుట ఒక వ్యక్తితో మాట్లాడుతున్నాడు. బాగా తెలుసుకోవాలి వాక్యము. అందరూ ఉన్నారు, కానీ ఒక వ్యక్తితోనే దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు ఎప్పుడు కూడా చూస్ చేసుకుంటాడు. ఇక్కడ ఉంటున్న వాళ్ళు మనమందరం కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు దానికి ఇప్పుడు నీ ఒక్కరికి కాదు వాక్యం చెప్పేది, నీ తరానికి చెప్తున్నాడు దేవుడు వాగ్దానం, నీ తరానికి చెప్తున్నాడు. ఇది దేవుని యొక్క ఆశీర్వాదం. వాగ్దానాలు అలాగే పనిచేస్తాయి. దేవుడు ఈరోజు చెప్తున్నాడు, ఇజ్రాయేలీలు అందరి ఎదుట అతనితో మాట్లాడాడు. ఇంకో వచనం ఉంది చూడండి, యెషయా గ్రంథం 41:10, ఐజయా 41:10.
భూదిగంతముల నుండి
భూ దిగంతముల నుండి నేను నిన్ను పట్టుకొని,
నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనినవాడా, నీవు నా దాసుడనియు,
ఏం చెప్తున్నాడు, ఎంత బాగుంది చూడండి. భూమి కొనల నుండి నిన్ను పట్టుకొని నేను పిలుచుకున్నాడా,
నీవు నా దాసుడవనియు,
నువ్వు నావాడురా,
నేను నిన్ను ఉపేక్షింపక
నేను నిన్ను వదలనే వదలను,
ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పియున్నాను. నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను.
నేను నీ దేవుడనై
దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును.
దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును,
నీకు సహాయము చేయువాడను నేనే.
నీకు సహాయం చేయువాడను నేనే. హల్లెలూయా. ఉంటారు. మనమేమో గ్రేట్ అని చెప్పి అందరూ అనుకుంటా ఉంటారు. ఎట్ట మనమేమో గ్రేట్ అని అనుకుంటూ ఉంటారు. మనం అట పోయిన తర్వాత మన కూడా ఉండేవాడు ఆయన అంత సీన్ లేదు, గమ్ముగా పోయింది మొత్తం, పోయింది మొత్తం, విలువే ఇవ్వరు. ఈరోజు దేవుడు ఈ నెల ఒక వాగ్దానం చెప్తున్నాడు మీ అందరికీ, ఈ లైవ్లో చూస్తున్న మీకు. నీతో కూడా ఉండే వాళ్ళందరూ ఎవరు? గట్టిగా చెప్పండి. ఇప్పుడు బయట వాళ్ళకంతా తెలిసిపోయింది నువ్వు ఎవరో సూపర్ అని. ఆమేన్. ఇప్పుడు తెలుసుకోవాల్సింది తెలుసా, కూడా ఉన్నాడు చూడు. మనం అంటే ఎప్పుడు అంటే ఇక్కడ ఉంటున్న ఒక్కొక్కరిని అట్ట చూస్ చేసి తెచ్చి పెట్టున్నాడు దేవుడు తన మందిరంలో. నీకు ఇస్తున్నాడు ఈ వాగ్దానం. ఈ నెల ఎలాంటి నెలగా ఉండబోతుందంటే, నీతో కూడా ఉండేవాళ్ళు నిన్ను చులకనగా చూసి వెనక్కి వెళ్ళి అదంతా అంత సీన్ లేదు, దాని మోహానికి గమ్ముగోండు అటని చెప్పి నిన్ను తగ్గించేసిపోయారు. వాళ్ళందరూ తెలుసుకునేలాగా చేయబోతాడంట. ఆమేన్. ఈ నెల అలాంటి నెల నీ జీవితంలో. ఎంతమంది నిన్ను తక్కువ చేశారు, చులకన చేశారు, దుఃఖపరిచారు. ఇది నీది అని నువ్వు భావించి ప్రార్థన చేస్తే నీకు ఇది వర్తిస్తుంది. ఇది వినేవాళ్ళు అవిశ్వాసంగా వింటే వాళ్ళకి జరగదు ప్రియులరా. వినేవాళ్ళు విశ్వాసముతో వినడానికి నేను ఎంత కష్టపడి నీకు తెలియజేస్తున్నాను. ఇది నీ జీవితంలో దేవుడు నెరవేరుస్తాడు. మోకరించండి, మిమ్మల్ని ఆశీర్వదించి పంపిస్తాను. మహోన్నతమైన దేవా, మీరు మాకు ఒక వాగ్దానం ఇచ్చారు. నీతో కూడా నేనుండేది అందరూ తెలుసుకుందరు. ఇది మా వాగ్దానం అయ్యా. నేను ఇది నాకు అర్థం కాక నీ వైపు చూసినప్పుడు నువ్వు చెప్పావు, తెలుసుకోవాల్సింది బయట వాళ్ళు కాదయ్యా, నీతో కూడా ఉండేవాళ్ళే. నువ్వు ఎవరో, హల్లెలూయా, నీతో నేనున్నాను, ఎంత పెద్దవాణ్ణో. వాళ్ళు అనుకుంటున్నారు నిన్ను మేమంతా ఎన్నుకున్నామని. నువ్వు కాదు ఎన్నుకునింది, నువ్వు కాదు, ఆయన ఎన్నుకున్నాడు. నన్ను ఎన్నుకునింది ఆయన. I'm a chosen one. Are you know that meaning? నేను ఎన్నుకోబడ్డవాడిని. I'm the chosen one. దేవుడు ఎన్నుకున్నవాణ్ణి విరోధి ఎవరు? ఎవరిని నియమించెనో వారిని ఎన్నుకొనెను, ఎవరిని ఎన్నుకొనెనో వారిని నీతిమంతులు చేసెను, ఎవరిని నీతిమంతులు చేసెనో వారిని మహిమపరచెను. మహిమపరుస్తాడు. వీడు నావాడు అని చెప్పి మహిమపరుస్తాడు. దావీదు లేచి నిలబడుతున్నాడు, అన్నయ్యలను చూస్తున్నాడు, నాన్నను చూస్తున్నాడు. రాజు సెలెక్ట్ అయిపోయాడు. హల్లెలూయా. నీ ఎదుగుదల ఎవడికే ఇష్టం లేకపోయినా ఒప్పుకుంటారు, ఒప్పుకుంటారు. నీతో దేవుడుండేది ఒప్పుకుంటారు. అవుట్ సైడ్ అయిపోయింది, ఇన్సైడ్ వర్క్ స్టార్ట్ అయింది. అవుట్ సైడ్ అయిపోయింది, బయట వాళ్ళకి తెలిసిపోయింది, లోపల ఉండేవాడికి తెలియాలా. జీవం గల దేవుడు ఇది చేయబోతున్నాడు. తనను నమ్ముతున్న ప్రజల పక్షాన నిలబడేది అందరూ చూస్తారు.
దేవుడి వాగ్దానాన్ని ప్రతి ఒక్కరికి నెరవేర్చునుగాక. నీకు విరోధమైన కీడును, శాపమును దేవుడు తొలగించునుగాక. ఇంట్లో, నీ కుటుంబంలో, నువ్వు వెళ్ళే మార్గంలో దేవుని కాపుదల ఉండునుగాక. నీకు ఆరోగ్యమును, ఆయుష్ను, క్షేమమును, సమాధానమును, పరిపూర్ణ ఆనందమును ఇచ్చునుగాక. నీకున్న కష్టములన్నీ తొలగించునుగాక. నీ ఇంట్లో ఆశీర్వాదములు పెరిగి దేవుడు హెచ్చించునుగాక. నీ పదవులలో హెచ్చించునుగాక. నీ వ్యాపారములో హెచ్చించునుగాక. నీ పిల్లలకు కావాల్సిన మేలులను దేవుడిచ్చునుగాక. నీ కుటుంబ పోషణ స్థితి పెరుగునుగాక. నీ అప్పుల అన్నిటి నుంచి విడిపించి అప్పిచ్చే వ్యక్తిగా దేవుడు మార్చునుగాక. నీకు సమాధానము, సంతోషం కలుగునుగాక. మేలుతో నింపమని యేసు నామములో దీవించి ప్రార్థించి ఆశీర్వదిస్తున్నాను తండ్రి. ఆమేన్. నా ప్రాణమా యెహోవాను సన్నతించము, నా అంతరంగమున్న సమస్తం ఆయన పరిశుద్ధ నామము సన్నతించము. ప్రాణమా యెహోవాను సన్నతించము, ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువకుము. ఆమెన్, ఆమెన్, ఆమెన్. తండ్రి యొక్క ప్రేమ, యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ ఐక్య సహవాసం యేసే రాకడ వరకు మనందరికీ సదాకాలం తోడై ఉండునుగాక. ఆమేన్. సంతోషంగా.